బీజేపీ MP అభ్యర్థి కన్నుమూత, తీవ్ర దుఃఖంలో పార్టీ నేతలు అని న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. కర్ణాటకలోని చామనగర్ ఎంపీ, కేంద్ర మంత్రి, బీజేపీ సీనియర్ నేత వి శ్రీనివాస్ ప్రసాద్ 76 కన్నుమూశారు. ఆరోగ్య సమస్యలతో బెంగళూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న ఆయన ఇవాళ తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. రాజకీయాల నుండి తప్పుకుంటున్నట్లు వి శ్రీనివాస్ మార్చి 17నే ప్రకటించారు. అనంతరం కూడా ఆయన ఇంటికి రాజకీయ నాయకులు తాకిడి తగ్గలేదు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, మాజీ ముఖ్యమంత్రి బిఎస్ యడియూరప్పతో పాటు ఇతర కాంగ్రెస్, బీజేపీ నాయకులు వి శ్రీనివాస్కు మద్దతు కోసం ఆయన ఇంటికి సందర్శించారు. మైసూర్ కోడగు చామరాజనగర్ సెగ్మెంట్ అభ్యర్థులు యాదవీర్ కృష్ణదత్త, చామరాజు వడియార్, ఎం లక్ష్మణ్, ఎస్ బాలరాజు, సునీల్ బోస్ తదితరులు కూడా శ్రీనివాస్ను కలిశారు. శ్రీనివాస్ కుటుంబ సభ్యులు కూడా రాజకీయాల్లో రాణిస్తున్నారు. శ్రీనివాస్ ప్రసాద్ రామరాజనగర్ నియోజకవర్గం నుండి 6 సార్లు లోక్సభకు, మైసూరు జిల్లా నంజనగూడు నుండి 2 సార్లు ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. వి శ్రీనివాస్ మృతి పట్ల పలువురు రాజకీయ ప్రముఖులు సంతాపం తెలిపారు. శ్రీనివాస్ ప్రసాద్ కన్నుమూత తనకు చాలా బాధ కలిగిందని ప్రధాని మోడీ ట్వీట్ చేశారు. శ్రీనివాస్ ప్రసాద్ పేద, అణగారిన వర్గాల సంక్షేమం కోసం కృషి చేశారని చెప్పారు. ఆయన కుటుంబానికి, మద్దతుదారులకు సానుభూతి తెలిపారు.